South ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. తెలంగాణలోని భూపాలపల్లి సీతారాంపురం గ్రామంలో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. భర్త బాలాజీ రామచారి అనే వ్యక్తి సంధ్య అనే ఆవిడ ఆ భార్యను హతమర్చి తన యొక్క తనను వీడియో తీసేసి వాట్సాప్ స్టేటస్లో పెట్టేసి తను కూడా హ్యాంగ్ చేసుకొని ఆ*త్మహ*త్య చేసుకోవడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఎందుకని అలా చేసుకున్నాడు, ఇప్పుడు ఇప్పుడు ఈ కేసుని ఏ విధంగా చూడొచ్చు అనేది ఒక్కసారి మనం మాట్లాడుకుంటే, అసలు ఏం జరిగిందంటే, ఆ రామాచారికి గతంలో కూడా వివాహం జరిగింది. వివాహం అయిన తర్వాత మొదటి భార్య కొన్ని అనివార్య కారణాల వల్ల అతనికి విడాకులు ఇవ్వడంతో రెండో పెళ్లి ఈ సంధ్యను చేసుకోవడం జరిగింది. సంధ్యను చేసుకున్న తర్వాత ఆవిడకు ఒక ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల పుట్టిన తర్వాత ఈ కూతురు అదేవిధంగా భార్య యొక్క వేధింపులు అతనికి ఎక్కువైపోయాయి. మానసికంగా చాలా వేధిస్తున్నారు అనేది, అంటే ఎలాంటి కారణాలు అనేది మాత్రం ఇప్పటివరకు బయటికి రాలేదు. ఎందుకంటే ప్రాథమికంగా మాత్రం పోలీసులు కేసు ఫైల్ చేసేసుకొని దర్యాప్తు అయితే కొనసాగిస్తూ ఉన్నారు. కానీ అతను ఏ విధంగా మానసికంగా ఒత్తిడికి గురి కావడం జరిగింది, అదేవిధంగా తనను ఎందుకని చంపాడు, ఏ ఒక్క ఘర్షణ జరిగింది అనే దానిపైన మాత్రం ఇప్పుడు పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగుతుంది. కొనసాగుతున్న తర్వాత అతను ఏం చేశాడు అంటే, ఇప్పుడు నేనే చంపాను అనే విషయాన్ని అందరికీ చెప్పాలి. చెప్పిన తర్వాత ఇతను ఉండకూడదు అని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. అప్పుడు ఆ సమయంలో అయితే వాళ్ళ కూతురు ఉందా లేదా అనేది మాత్రం ఇప్పటివరకు బయటికి రాలేదు. వాళ్ళ కూతురు అయితే సేఫ్గానే ఉంది. అయితే ఈ ఈవిడని చంపిన తర్వాత దాన్ని తీసేసుకొని ఇంకా వాట్సాప్ స్టేటస్లో పెట్టేసి తను కూడా చనిపోయారు. చనిపోయిన తర్వాత ఎవరైతే వాట్సాప్ స్టేటస్లలో చూసారో వారందరూ కూడా అదేంటి ఇట్లా రక్తం మడుగులో కనిపిస్తూ ఉన్నది, అసలు ఏమైంది అని చెప్పేసి ఎంతమంది కాల్ చేసినా కూడా కాల్ పిక్ చేయకపోయేసరికి వాళ్ళు ఇంటికి రావడం, చూసిన తర్వాత ఇక్కడ సిచ్యువేషన్ అంతా తెలిసిన తర్వాత ఇమీడియట్గా పోలీసులకు ఇన్ఫర్మ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మనం చూసేసుకుంటే ఇది గతంలో కూడా మనం రీసెంట్గా మాట్లాడుకుంటే ఒక వారం పది రోజుల క్రితం కూడా బెంగళూరులో ఇలాంటి సంఘటనే చోటు చేసుకుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా కొన్ని కారణాల వల్ల ఇద్దరికి గొడవలు జరిగేసి భార్య పుట్టింట్లో ఉండడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఏదో ఒక పని చేసుకోవాలని చెప్పేసి హాస్టల్కి వచ్చేసి హాస్టల్లో స్టే చేస్తుంటే భర్త అక్కడికి వెళ్ళేసి ఆవిడతో గొడవ పడి ఆవిడని ఆవిడ దారుణంగా తనతో పాటు తెచ్చుకున్న గొడవలతో చంపేసి మళ్ళీ ఆయన కూడా వాట్సాప్ స్టేటస్లో పెట్టే పెట్టి సెల్ఫీ కూడా దిగడం జరిగింది. అంటే ఇంత దారుణంగా కూడా హస్బెండ్స్ ఆలోచిస్తున్నారు, ఇదే ఇలాంటివే మళ్ళీ రిపీటెడ్గా జరుగుతున్నాయి అని అంటే ఎవరు ఏమీ చేయలేరన్న భయమా, లేదు అంటే ఎలాంటి శిక్షలు పడుతున్నాయి అని చెప్పేసి ఆ శిక్షల గురించి వీళ్ళకి అవగాహన లేకపోవడం అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అర్థం కావట్లేదు. ఇక్కడ పోలీసులు కూడా చూస్తే చాలా విచిత్రంగా అనిపించింది. అంటే వాట్సాప్ స్టేటస్లో పెట్టేసి అతను చంపేసినట్టుగా మొత్తం అంతా చూపించేసి తర్వాత నెక్స్ట్ మళ్ళీ భయపడ్డాడా, లేకపోతే ఎందుకు అనుకున్నాడా, లేకపోతే ఈ జీవితం ఇంకా చాలించి అనుకున్నాడా, లేదంటే ఈవిడ వల్ల ఇంకెవరైనా ఇబ్బంది పడతారు అని చెప్పేసి అనుకున్నాడా, అసలు వారిద్దరి మధ్యలో ఎలాంటి ఘర్షణ వాతావరణం నెలకొన్నది, అసలు ఎవరు ముందుగా ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేశారు అనేది ఇవన్నీ కూడా తెలియాలి అంటే ఇప్పుడు పోలీసుల దర్యాప్తు అనేది చాలా ఇన్డెప్త్గా ఉండాలి. అంటే చుట్టుపక్కల ప్రాంతాల వారిని కనుక్కోవాలి, అదేవిధంగా సంధ్య యొక్క బిహేవియర్ ఎలా ఉండేది, అదేవిధంగా బాలాజీ రామాచారి యొక్క వ్యవహారం ఎలా ఉండేది, ఆయన అక్కడ ఉన్న గ్రామస్తులతో ఎలా ఉండేవాడు, అదేవిధంగా భార్యతో పిల్లలతో ఎలా ఉండేవాడు, ఇదంతా కూడా ఇప్పుడు ఎంక్వైరీలో బయటకు వస్తుంది. అయితే ముందు ఆవిడ ఆయనకు పెళ్ళైంది కాబట్టి ఆ పెళ్ళైనప్పుడు ఎందుకని ఆ మీన్ భార్య వెళ్ళిపోవడం జరిగింది, ఎలాంటి కారణాల వల్ల ఇతను మళ్ళీ రెండవ పెళ్లి చేసుకోవడం జరిగింది అనేది కూడా ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు పిన్ టు పిన్ అంతా కూడా పోలీసుల దర్యాప్తులో ఎంక్వైరీ చేస్తారు. దాని ఇన్ఫర్మేషన్ అంతా కూడా తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఇక్కడ పనిష్మెంట్ ఎవరికి పడుతుంది, అసలు ఏం జరుగుతుంది అంటే దీన్ని ఎలా క్లోజ్ చేస్తారు కేసు అని అంటే మొత్తం అక్కడ ఎవరు చేశారు అంటే ఎవరైనా ఆయన్ని ప్రోత్సహించారా, లేదు అంటే ఎవరితోనైనా షేర్ చేసుకున్నప్పుడు అలాంటి వాళ్ళు ఉంటే ఏంటి పోతే ఏంటి అని చెప్పేసి అనుకున్నారా లే అని అని ఆయన ఏమన్నా అటువైపు ప్రేరేపించారా, ఇదంతా కూడా చూస్తారు. ఎవరితో ఎక్కువగా ఇలాంటి విషయాలు ఇప్పుడు భార్యతో కానివ్వండి, అమ్మాయితో కానివ్వండి, తన కూతురుతో కానివ్వండి, చాలా మానసికంగా ఇబ్బంది పడడము, చాలా వరకు వేధిస్తున్నారు అని చెప్పేసి అంటే ఏ రకమైన వేధ, డబ్బుల గురించి వేధించడమా, లేకపోతే పని గురించి వేధించడమా, లేదు అంటే లగ్జరియస్ లైఫ్ గురించి వేధించడమా, లేకపోతే దేని గురించి అంటే ఆ వేధింపులు దేని కారణంగా వస్తున్నాయి అనేది మొత్తం తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత ఈ విషయాన్ని ఎవరితో డిస్కషన్ చేశారు అనేది కూడా పూర్తి స్థాయిలో తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత అతను ఎవరితోనైనా డిస్కషన్ చేస్తున్నప్పుడు తన భార్య గురించి కానివ్వండి, తన కూతురు గురించి కానీ చెప్తున్నప్పుడు ఇలాంటి వాళ్ళతో నువ్వెందుకు కలిసి ఉంటున్నావు, ఇలాంటి లేక ఇలాంటి వీళ్ళు లేకపోతే నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు అని చెప్పేసి ఎవరైనా అతనికి చెప్పారా, చెప్పిన సందర్భంలో దాన్ని అతను ఏమైనా ఇలా తీసుకున్నాడా అనేది కూడా ఇప్పుడు ఈ ఈ దర్యాప్తు తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఇప్పుడు ఒకవేళ ఎవరూ లేదు, ఆయనంతటా ఆయనే అనుకోకుండా ఆవేశంలో చేశాడు అని చెప్పేసి కనుక పోలీసులు నిర్ధారణ అయితే అది కూడా తెలుస్తుంది. ఆవేశంలో తెలి చేసినప్పుడు అదేవిధంగా ప్లాన్డ్గా చేసినప్పుడు పోలీసులకు కొన్ని హింట్స్ ఉంటాయి. అంటే చాలా పలు రకాల క్రిమినల్ కేసులలో వాళ్ళు వెళ్ళి చూస్తూ ఉంటారు కాబట్టి, అంటే ఏదైనా మర్డర్ కానివ్వండి ఇలాంటివి జరిగినప్పుడు ఫోర్సెబుల్గా పొడిస్తే ఎలా ఉంటుంది, ఫోర్సెబుల్గా కొడితే ఎలా ఉంటుంది, అన్ఎక్స్పెక్టెడ్గా కొడితే ఎలా ఉంటుంది అంటే అదిని చూస్తారు అన్నట్టు. అంటే వెయిట్ ఎంత ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది, అప్పుడు ఆ టైంలో వారి మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంటే పొడిచారనేది వాళ్ళు ఎప్పుడైతే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంటుందో లేకపోతే డాక్టర్స్ మొత్తం కూడా కనుక్కుంటారు. అంటే ఇన్డెప్త్గా ఎంతవరకు లోతుగా దిగింది, లేదు అంటే ఎంతవరకు అంటే మీన్ మీన్ ఒకవేళ మెడకు కనుక ఏదన్నా క్లాత్తో కనుక గట్టిగా ఉరేశారు అని చెప్పేసి అంటే ఎంతవరకు ఫోర్స్గా లాగారు, ఇవన్నీ కూడా వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత దాన్ని అంచనా వేసుకొని వారికి ఉన్న హింట్స్ ప్రకారము గతంలో ఇలాంటి కేసు ఏదైనా జరిగితే దానికి రిలవెంట్ చేస్తూ ఆ కేసు యొక్క స్టడీని మొత్తం పూర్తిగా చదివేసి ఇక్కడ ఏమైనా మ్యాచ్ అవుతున్నాయా అని చూసిన తర్వాత ఈ రెండింటిని కంపేర్ చేసిన తర్వాత అప్పుడు ఈ స్టేట్మెంట్ అనేది అంతా చూస్తారు. ఒకవేళ ఎవరు ప్రోత్సహించలేదు, అతనంతటా అదే ఇలా విధంగా చేశారు అంటే అక్కడికి ఆ క్లోజ్ కేసు క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే చంపిన వ్యక్తి లేరు, అదేవిధంగా చనిపోయిన వ్యక్తి కూడా I mean బ్రతుకుంటే ఏదైనా పనిష్మెంట్ జరిగి ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఇద్దరు లేని, అంటే ఒక వ్యక్తిని చంపేశారు, చంపేసిన వ్యక్తి శవం చూసిన తర్వాత మరి అతనికి భయం వేసిందో ఏంటో అతను కూడా ఆ*త్మహ*త్య చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎవరు లేరు కాబట్టి ఆ కేసు అనేది కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. ఏ విధంగా అంటే ఇన్ని మొత్తం పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి అది విత్ ఇన్ నైంటీ డేస్లో షార్ట్ షీట్ అనేది కంప్లీట్గా తీసుకెళ్ళేసి ఈ కేసులో ఇలా జరిగింది, ఇది జరిగింది, ఇలా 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 అయింది, ఇలా అయింది కాబట్టి ఇక్కడ అతను ఈ వడిని చంపడం జరిగింది, చంపిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో తెలియక ఇలా ఉరివేసుకొని చనిపోవడం జరిగింది అని చెప్పేసి మొత్తం ఇదంతా కూడా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చేసిన తర్వాత అప్పుడు ఆ కోర్టులో జడ్జి గారు దేనికి ఓకే అని చెప్పేసి కన్విన్స్ అయితే అప్పుడు ఓకే, లేదు నాకు ఇందులో ఏదో డౌట్గా ఉంది, ఈ తరపు నుంచి ఎంక్వైరీ చేయండి అంటే మళ్ళీ పోలీసులు వచ్చేసి మళ్ళీ ఆ తరపు నుంచి ఎంక్వైరీ చేస్తారు. లేదు అంటే అంత క్లియర్గా ఉంది అంటే ఇక కేసు క్లోజ్ చేయడం అనేది జరుగుతూ వస్తుంది. అంటే ఇలా ఇలా ఉంటాయి ఇలాంటి కేసులలో. ఏదేమైనా సరే కానీ భార్యాభర్తల మధ్యలో కంపల్సరిగా గొడవలు అనేటివి ఈ రోజుల్లో ఎప్పటి అంటే మామూలుగా ఎప్పటి నుంచో కామన్గా ఉంటూనే ఉంటాయి. చిన్న విషయాన్ని ఈ మధ్య కాలంలో భూతద్దంలో పెట్టి చూడడము, తర్వాత తిను లేకపోతే నాకు ప్రశాంతత ఉంటుంది అని చెప్పేసి అనుకోవడము, లేదంటే చుట్టుపక్కల వాళ్ళు ఏదో ఒకటి చెప్తూ ఉంటే వారి మీద ఎక్కువగా ఆ పదాన్ని యూజ్ చేస్తూ యూజ్ చేస్తూ వారిని మానసికంగా మెంటల్గా చాలా డిస్టర్బ్ చేయడము, అదేవిధంగా ఈ ఈ కంపారిజన్ చేయడము, ఇలాంటివన్నీ కూడా ఎక్కువ శాతం ఏమవుతుందంటే ఎదుటి వ్యక్తి యొక్క మైండ్ పైన ఎక్కువ ప్రభావం అనేది చూపించేసి వీరి యొక్క అవసరం మనకు ఉన్నదా, వీరు లేకపోతే బెటర్, నా నా లైఫ్ నేను లీడ్ చేయొచ్చు, వీరిని వదిలించుకోవాలంటే పూర్తి స్థాయిలో వదిలించుకోవాలి అని చెప్పేసి అన్న థాట్కి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏదైనా సరే ఒక రిలేషన్షిప్లో పడినప్పుడు విడిపోవడం ఉత్తమం, లేదా పెద్దల మధ్యలో కూర్చొని మాట్లాడుకోవడం ఉత్తమం. లేదు అనుకుంటే ఇక మనకి ఈ గొడవలన్నీ ఎందుకురా అని చెప్పేసి మౌతుకు జిప్పేసుకొని ఇంక అంతే సైలెంట్గా వాళ్ళు ఏం ఒర్రకుండా సరే ఇంకా గమ్మున ఊరుకోవడం, అంటే ఆ రిలేషన్షిప్ కంటిన్యూ అవ్వాలి అనుకుంటే. లేదు సొసైటీ కోసం బ్రతకాలి అనుకుంటే ఎక్కడికో వెళ్ళేసి నేను నీతో ఉండలేకపోతున్నాను, నాకు కొన్ని రోజుల వరకు స్పేస్ కావాలి, నేను కొన్ని రోజుల వరకు ఉంటాను, నన్ను ఒంటరిగా వదిలే, తర్వాత నేను కొంచెం సెట్ అయిపోయిన తర్వాత వస్తాను అని చెప్పేసి అలా అన్నా చెయ్యాలి. అలా చేస్తే రిలేషన్షిప్స్ అనేవి కూడా చాలా చక్కగా ఉంటాయి. అంతేగాని ఏదో ఆవేశంలో తీసుకునే నిర్ణయాల వల్ల మనిషి పూర్తిగా మన మధ్యలో లేకుండా అయ్యే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు మీరు కూడా క్రిమినల్స్గా మిగిలిపోవడమో లేదంటే మీరు కూడా లైఫ్ని క్విట్ చేసుకొని వెళ్ళిపోవడం అనేది ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా చూస్తున్నాం. ఇది రెండో కేసు. అంటే ఈ మధ్య కాలంలో అదొక ఫ్యాషన్ అనుకుంటున్నారో లేదంటే నేను దర్జాగా చంపేశాను, నేను భార్య హస్బెండ్గా నా నాన్ని నేను ప్రూవ్ చేసుకున్నాను, నేను తట్టుకోలేకపోయాను, నేను ఇంత అవస్థపడ్డానని చెప్పేసి చూపించుకోవాలనుకుంటున్నారో అది అర్థం కావట్లేదు. కానీ ఈ మధ్యకాలం వాట్ వాట్సాప్లో చంపిన తర్వాత దాంతో సెల్ఫీ వీడియోలు తీసేసుకొని వాట్సాప్ స్టేటస్లో పెట్టడం అనేది ఈ ఈ కామన్ అయిపోయింది. సో అదే వారంతట వారే వారు పోలీసులకు కానివ్వండి లేదంటే ఇతరులకు కానివ్వండి ఎవిడెన్స్గా ఇస్తున్నట్టే.
ఒకవేళ బ్రతకాలి అనిపించి ఒకవేళ లక్కగా బ్రతికారనుకోండి, అనవసరంగా మీరు ఇక్కడ హంతకులుగా మిగిలిపోతారు. ఇది చాలా ప్రైమరీ ఎవిడెన్స్గా కూడా మిగిలిపోతుంది. తర్వాత నెక్స్ట్ మీరు కోర్టుకు వెళ్ళిన తర్వాత అక్కడ మీకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా పడే అవకాశాలు ఉంటాయి. ఇది మర్డర్ కేసు కిందకి రావడం జరుగుతుంది కాబట్టి లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా పడే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు కూడా జరిమానా విధిస్తారు. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే, రిలేషన్షిప్స్ కాపాడుకోవాలంటే చాలా రకాల మార్గాలు ఉన్నాయి. వాటిని ఎంచుకునే విధానం చేయండి. లేదు ఉండలేకపోతున్నాం అంటే వదిలేయండి, వారి జీవితం వారు గడుపుతారు, మీ జీవితం మీరు గడపండి. అంతే తప్పించి ఇలా చంపుకుంటూ చర్చుకుంటూ పోతూ ఉంటే అసలు చాలా దారుణమైన సిచ్యువేషన్ అనేది చోటు చేసుకునే అవకాశం ఉంది. ఇంకా మనుషులు నెక్స్ట్ ఇక వస్తున్న జనరేషన్లో ఏమవుతుందంటే, మనుషులు అంటే పుస్తకాలలో లేదంటే మ్యూజియంలో చూడాల్సిన పరిస్థితి కూడా వచ్చే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం కదా, పిల్లలు పుట్టినా చంపేస్తున్నారు, పెద్దవాళ్ళు నచ్చకపోతే చంపేస్తున్నారు, తల్లిదండ్రులను చంపేస్తున్నారు, లవర్స్ని చంపేస్తున్నారు. చంపడం ఒకటే సొల్యూషన్కి రీజన్, I mean సొల్యూషన్కి ప్రాబ్లమ్కి సొల్యూషన్ కాదు. సో చంపితేనే మనకున్న ప్రాబ్లమ్ సొల్యూ మొత్తం కూడా క్లియర్ అయిపోతుంది అనుకోవడం మన యొక్క అవివేకం. కాబట్టి రిలేషన్షిప్స్ కాపాడుకునే విధంగా ఆలోచన చెయ్యండి తప్పించి ఇలా భార్యలను భర్తలు చంపుకోవడం, భర్తలను భార్యలు చంపుకోవడం ఇలాంటివన్నీ చేసి క్రిమినల్స్గా మాత్రం మిగిలిపోవద్దు అనేది నేను కోరుకుంటున్నాను. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.